Hi hello welcome to New T V Telugu. నేను మీ అమృత. సో ఇప్పుడైతే మనమైతే మనం బుడమేరు వంతెన దగ్గర అయితే ఉన్నామన్నమాట. సో ఇక్కడ ప్రజలతో ఒకసారి మాట్లాడదాం, వారి సమస్యలు ఎలా ఉన్నాయి, వారు ఎలా ఉన్నారు ఏంటి అని ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. చెప్పండి, మీ పరిస్థితి ఏంటి, మీ సమస్య ఏంటి ఇక్కడ?
నా పరిస్థితి ఇది కదండి. మేము వచ్చి ఒక పాతికేళ్ళ నుంచి ఉంటున్నామండి ఇక్కడ. ఎప్పుడు రాంది ఇప్పుడు బాధ్యతగా కరకట్ట అంతా బుడమేరు మొత్తం అంతా పొంగిందండి. ప్రజల్ని ఎవరు పట్టించుకుంటున్నారు? ప్రజల్ని ఎవరు పట్టించుకుంటున్నారు? ఒక జగన్ అనేది రోడ్లు కానీ ఇదే ప్రజలు, రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు. వన్ టౌన్ కానించండి ఇక్కడ నేను మాది గాంధీనగర్ అండి. నేను ప్రజలకి సేవ చేయడానికి వచ్చానండి. ఫస్ట్ పాయింట్ ఇవ్వండి, పాల ప్యాకెట్లు మూడు ప్యాకెట్లు తీసుకున్నానండి. నా చుట్టుపక్కల వాళ్ళకి, మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి యాభై రూపాయల ప్యాకెట్, ఇద్దరికి ఉనండి ఒకళ్ళకి ఉనండి సహాయం చేస్తున్నా. కనీసం గవర్నమెంట్కి అది చేత కదా. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, జగన్ వచ్చాడు, సీఎం జగన్ సీఎం జగన్ ఏంటంటే ముస్లిమ్స్ను అంటే కులాలు రెచ్చగొడుతున్నారు అక్కడ. కులాలు రెచ్చగొట్టి ఆ ఫ్లేవర్ కింద కులాలు రెచ్చగొడుతున్నారా? ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సీఎం ఏంటంటే, అంతకుముందు సీఎం ఎవరండి? జగన్. మరి డ్రైనేజీలు వన్ టౌన్ కాడి నుంచండి ఇక్కడ వరకు ఏం చేశారు, ఎలా చేశారు? రోడ్లు పోయినాయి, అన్నీ పోయినాయి. ఇప్పుడు ఈ దెబ్బకి మొత్తం ఇక సింగనార కూడా దెబ్బతిందండి. ప్రాజెక్ట్ అనేది ఏమండి, ఒక కాంట్రాక్ట్ అనేది ఒక బాధ్యత ఉంటుంది. అది ఏ సీఎం అయినా ఎవరైనా సరే దెబ్బతిన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఈయన చేయలే, ఆరు నెలలు వచ్చి అందరూ అడుగుతున్నారు. ఒక్క పెన్షన్లు తప్ప మిగిలిన చేసింది ఏంటండి? నిజాయితీగా ఉండాలనుకుంటే ప్రజానాయకుడు ఉండాలండి. అది చంద్రబాబు నాయుడు ఇంతకుముందు పరిపాలన ఉంది, ఏం చేశాడండి? మట్టి, బొట్టు, కుంకుమ, పసుపు. మరి ఇప్పుడు నిన్న తిరిగారు అన్నారు, ఏం చేశాడు? ఇమీడియట్ సహాయం చేస్తే నిన్న వచ్చాడు, మొత్తం ఆపేశాడండి. నిన్నటి దాకా ఇక్కడ దాకా వచ్చిందండి ఆటోలు, ఆటోలు ఎక్కడ దాకా వచ్చింది. ఏంటండి పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటంటే, అంటే చంద్రబాబు నాయుడుకి పోలీస్ డిపార్ట్మెంటు, లేకపోతే జగన్కి పోలీస్ డిపార్ట్మెంటు, అంతకుముందు రాజశేఖర రెడ్డి పోలీస్ డిపార్ట్మెంట్ అంటే అంటే ప్రజలు ఇబ్బంది పెట్టడానికా ఇది? ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికా?
మీకు లోపల అక్కడ ఫుడ్ అయ్యి అందిస్తున్నారు కదా, అవి మీకు రావట్లేదా?
ఎవరు ఇచ్చారండి? ఎవరు ఇచ్చారు? ఎవరు ఇచ్చారండి? ఎంగిలి మెతుకులు ఏమండి ట్రస్ట్ వాళ్ళు పంపిస్తున్నారు. అది ఫుడ్ ఎలా ఉందో తెలుసా? ఎన్ని గంటలకు వండుతున్నారు? నైటు రెండు గంటలకు వండుతున్నారండి. తెల్లారే ఆ ప్యాకింగ్ చేస్తున్నారు, అది నీరు వచ్చేస్తుంది ప్యాకింగ్ చేసి. ఎవరైనా తింటారా? ఆకలితో ఉంటారుగా, ఆకలితో ఉంటారు కదండి. అది నీరు వస్తే ఎవరు తింటారు? ప్రజలు. పారేయటమే, మేము పారేయటమే. వాళ్ళు పారేసేదానికంటే మేమే పారేస్తున్నామండి. ఏమండి, అందరూ లక్షాధికారులు ఉంటారు, భిక్షాధికారులు ఉంటారు, అందరూ ఉంటారు, కోటీశ్వరులు ఉంటారు. కనీసం పేదవాడికి నలుగురికి సహాయం, మంచి ఫుడ్ ఇమ్మనండి. నిన్న మిలిటరీ వాళ్ళు ఇచ్చారండి ఖమ్మం నుంచి. ఆ ఫుడ్ ఎలా బాగుంది, అది బ్రహ్మాండంగా మిలిటరీ వాళ్ళు చేశారండి, బ్రహ్మాండంగా ఉంది. అందరూ శుభ్రంగా తిన్నారు అదే ఫ్లేవర్ మీద.
బ్రహ్మాండంగా ఉంది. మేము తీసుకెళ్ళామండి హ్యాపీగా. మళ్ళీ అది విషయం ఏంటంటే,
అంటే గవర్నమెంట్ ఇచ్చే ఫుడ్ బాగాలేదంటారా?
ఎందుకంటే ఇది గవర్నమెంట్ అంటే చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడా లేకపోతే సీఎం జగన్ జగన్ ఆయన ఇస్తున్నాడా అని నేను చెప్పనండి. ఈ ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది అది కొంచెం ఎంక్వైరీ చేసి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా, మెడికల్ కూడా. ఏమండి ఇప్పుడు ఉన్న వాతావరణం ఇప్పుడు ఎలా ఉందండి? ఆ ఫుడ్ తింటే మళ్ళీ ఇంకా జ్వరాలే, రోగాలు ఎందుకు?
ఫుడ్లు లారీ లారీ ఫుడ్ వస్తుంది. ఫుడ్ వచ్చి ఆ బ్రిడ్జి దగ్గరే ఉంటుంది కానీ లోపలికి వెళ్తా
వెళ్ళట్లే. అదే
కాదండి, ఇప్పుడు అన్నా క్యాంటీన్ పెట్టారు
లోపలికి వెళ్తా ఆ ఫుడ్ మొత్తం తీసుకొచ్చి అక్కడే పడేస్తున్నారు. ఎక్కడ ఆ ఫ్లైఓవర్ మీదే పడేస్తున్నారు ఫుడ్ అంతా.
ఏమంటే నిన్నటిదాకా నిన్నటిదాకా ఏంటి జారిపోతున్నారండి, జారిపోతున్నారు పెద్దవాళ్ళు, ముసలోళ్ళు, మొత్తం సింగరేణి అంతా అడిగిపోయిందండి.
మేము లోన ఉన్నప్పుడు పాయకాపురం ఉంది మేడం, సింగనగర్ ఉంది, పాయకాపురం ఉంది, పైపుల రోడ్డు ఉంది, శాంతినగర్ ఉంది. ఫుడ్ ఎల్లా లోపల రాజశ్రీపేట ఉంది, ఫుడ్ రాలా. ఫుడ్ అయితే లోడ్ లోడ్ ఫుడ్ వస్తుంది కానీ లోపలికి తీసుకెళ్ళే వాళ్ళు లేడు, తీసుకెళ్ళలేరు.
ఇక్కడే పనిచేస్తున్నారు మొత్తం.
ఏమండి అక్కడ సింగరేణి డౌన్లో వడ్రోళ్ళు ఉన్నారండి.
ఇప్పుడు ఇప్పుడు మొత్తం మునిగిపోయింది కానీ వాళ్ళు చూస్తే కొంతమంది సిటీలు వస్తున్నారు, వాళ్ళు తింటున్నారు ఫుడ్ తప్ప లోపల ఉన్న వాళ్ళు ఇరుక్కుపోయి ఫుడ్ వెళ్తలా ఫుడ్ వెళ్తలే.
చూడటానికి వచ్చిన వాళ్ళు బత్తా బత్తాలు తీసుకెళ్ళిపోతున్నారు, లోపల మట్టుకు వెళ్ళట్లా.
మా పిల్లలు ఉన్నారు, మేము పిల్లలతో రెండు మూడు రోజులు అల్లాడిపోతున్నాం. పాలు లేవు, నీళ్ళు లేవు, ఉండలేక బయటకు వచ్చాం. వాళ్ళ అది
ఏమండి ఇంకో విషయం,
బస్తాలు బస్తాలు ఏమో ఫ్లైఓవర్ మీద పడేస్తున్నారు.
బస్తాలు బస్తాలు మొత్తం అక్కడే పడేస్తున్నారు ఫుడ్ లోపల.
సుందరయ్య నగర్కి అసలు ఒక ఫుడ్ ప్యాకెట్
అట్లా
మేము మేము అక్కడి నుంచే వచ్చామండి, మేము అక్కడి నుంచే వచ్చాం, పైపుల రోడ్డు నుంచి వచ్చాం.
అనేది ఎవరు రావట్లా. బస్తాలు బస్తాలు ఫుడ్ అక్కడ పడేస్తున్నారు.
ఇక భోజనం దొరకలా, రెండు బాటిల్ మాత్రం దొరికినాయి.
కానీ ఇప్పుడు వచ్చేటప్పుడేమో ట్రాక్టర్లో ఎత్తేస్తున్నారు. అడిగితేనేమో ఈ పాడైపోయింది తీసుకెళ్ళిపోతున్నాం అంటున్నారు. కానీ మరి సుందరయ్య నగర్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటండి?
అసలు ముందు పోలీస్ డిపార్ట్మెంట్
ఒక్కరికి కూడా రావట్లా ఫుడ్, ఒక్కరు కూడా.
ఇక రెండు బాటిల్ దొరికి ఇంకా భోజనం కూడా దొరకలేదు.
ఇగో ఆ బాటిల్ కూడా తీసుకొని వెళ్తున్నాము.
ఇగో మెడిసిన్ ఒకటి తీసుకెళ్తున్నాం, భోజనం దొరకలా, చాలులే అనుకుని వెళ్తున్నాం.
అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చాం మా సుందరయ్య నగర్.
మెడిసిన్ ఎక్కడి నుంచి తీసుకొచ్చుకున్నారు?
ఇక్కడే అండి తీసుకున్నాం, ఇక్కడ
వాళ్ళే ఇచ్చారా?
ఇక్కడ ఇచ్చారు ఈ అల్లూరి
వాళ్ళే ఇచ్చారు. అది
మెడిసిన్ ఆగు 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 మెడిసిన్ అంటే నువ్వు చెప్పావా పిల్లలకి
సీతారామరాజు వంతు ఇది ఉంది కదా బొమ్మ,
చెప్పారు, చెప్తే ఇచ్చారు,
కానీ జ్వరాలు కానీ?
దగ్గుకిను పిల్లలకి వాళ్ళకి అడిగితే ఇస్తున్నారు.
చెప్తే ఇస్తున్నారు సార్ మెడిసిన్. మెడిసిన్ చాలా మంది చేస్తున్నారు, చాలా మంది
ఇస్తున్నారు. అది
అంటే రెస్క్యూ టీం వచ్చింది కదండి, లోపలికి రావట్లేదా?
తొందరపడి తీసుకోమాకండి, ఎందుకంటే గవర్నమెంట్
అసలు బోట్లో వాళ్ళు ఆరుగురు ఆరుగురు ఏడుగురు ఉంటున్నారు. కానీ ముసలోళ్ళని ఎక్కించుకోమంటే ఒకళ్ళు ఇద్దరిని ఎక్కించుకుంటున్నారా కానీ వాళ్ళే ఆరుగురు ఏడుగురు ఉంటున్నారు.
వాళ్ళే ఉంటున్నారండి.
వచ్చి
వాళ్ళు ఉంటే ఎవరు ఎక్కించుకుంటారండి? ఇద్దరిని ఎక్కించుకొని బోటు మునిగిపోతుంది అంటున్నారు.
వచ్చి సార్ వస్తారండి సార్. వస్తుంటే వాళ్ళు ముగ్గురు వస్తున్నారు, ఒకే దాని మీద ముగ్గురు వస్తున్నారు, ముగ్గురు నలుగురు వస్తున్నారు. సార్ ముసలం ఎక్కించుకున్నానంటే ఎక్కించుకోం, దేనికి వచ్చారా బాబు నువ్వు అంటే ఆడుంటకి వచ్చా. చాలా ఈ సమాధానం చాలా, నువ్వు వెళ్ళి ఇంకా అని అన్నాను. నన్ను మేము ఇక్కడ రాకున్నాం లోతులో, మేము పిల్లలతో వస్తున్నాం. ఓ ముసలాం అయ్యా అయ్యా అని కేకేస్తుంది, మీరు వస్తున్నారు రెడ్ బోట్ వేసుకుని. సార్ రెడ్ బోట్ ఎక్కి మీది సార్ ముసలం ఎక్కించుకోండి సార్ అంటే మేము ఎక్కించుకున్నాం, మాకు తెలుసు, నువ్వు వెళ్ళు, మేము ఆడుకుంటాకు వచ్చావు, నువ్వు వెళ్ళి
సింగనేరు మొత్తం హెలికాప్టర్లు ఎందుకు తిరిగినాయి? దేనికి హెలికాప్టర్
పైన పడదెంగుతున్నాడు, పగిలిపోయి
అని వెళ్ళిపోతాం. ఆవిడ ఎక్కించుకోవట్లా, ఆవిడ మేము లాక్కొచ్చాం మళ్ళీ బయటికి.
ఎవరు తింటారు?
ఎవరు
నీళ్ళల్లో
మా
తింటారండి?
పడుతున్నారు.
యూత్ సిగ్నల్ యూత్ మొత్తం మేము చాలా మందిని
చెప్పండి చెప్పండి,
నిజంగా
తీసుకొచ్చి ఫ్లైఓవర్ మీద దిగబెట్టాం మా కుర్రోళ్ళందరం కలిసి.
ఇప్పుడు మేము మగవాళ్ళు, మాకు అవసరం ఆ బళ్ళు, పిల్లలు ఉన్నారండి, ఆ పిల్లల వరకే
అవును.
పిల్లల కోసమే, పిల్లల కోసం, పెద్దవాళ్ళ కోసం.
మాకు అవసరం లేదంటున్నాం. మేము నడుచుకుంటూ వస్తాం, ఎలాగైతే మేము తిప్పలు మేము పడతాం, ఆడవాళ్ళ కోసం పిల్లల కోసమే అంటున్నాం.
ఏమండి ఇప్పుడు జరిగిన విషయంలో ఇప్పుడు వాటర్ అయితే జరిగిపోయింది, వాటర్ కొద్ది తగ్గింది. సింగనగర్ మన పైపుల రోడ్లో వాటర్ మట్టి తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత శానిటైజర్ వరకు మామూలు తిన్న వాటిని మట్టి అటు బజార్లు ఇటు బజార్లు ఏం చేస్తున్నారంటే చెత్త చెదారం దాంట్లో వేస్తున్నారు. వేస్తున్న దాన్ని కనీసం క్లీన్ కూడా చేయట్లేదండి. శానిటైజర్ బాగు చేస్తే మాకు
క్లీనింగ్ అంటే కొంచెం టైం
టైం పడుతుందండి.
టైం పట్టింది.
కనీసం మామూలుగా వచ్చిన తర్వాత వాళ్ళకి బట్టలు కొంతమందికి అయితే బట్టలు కూడా ఇవ్వండి. మరి వాళ్ళకి ఎంతవరకు ఎవరు ఆదుకుని లేరు. నేను చంద్రబాబు నాయుడు వస్తే ఆయన వచ్చినప్పుడే చూసారు తప్ప
మీరు చూసారండి చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడ బాధితుల్ని పరామర్శించడానికి వచ్చారు మీ దగ్గర.
చేసి టీమ్ ఇష్యూ చేయటమే కానీ ఆయన వల్ల ఏం కాదండి, వేస్ట్.
ఎవరి వల్ల?
చంద్రబాబు వల్ల ఏం కాదు, వట్టిదే. ఎందుకంటే నిన్న వచ్చాడు, వచ్చినందు ఆయన వచ్చారని చెప్పి అడావుడు చేశారు.
జగన్ వల్ల ఎలా
అంతకుముందు బాగా వరద వచ్చింది, ఇక్కడ దాకా వచ్చిన రోజులు కనీసం ఎవ్వడు కూడా రాలా. కనీసం ఇవన్నీ అయ్యి పెట్టాం వరద ఏం చేశారు కానీ వరద విపత్తు నేషనలైజ్ చేశారని చెప్పారు.
వచ్చారంటగా మొన్న చంద్రబాబు కాదు కాదు మొన్న
ఏం లేదండి, వట్టిదేనండి. కానీ ఒక్కరోజు మటుకి నిన్న మటుకి ఫుడ్ ఎక్కువైంది. అంతకుముందు రోజు రెండు రోజులు మూడు రోజుల వరకు అసలు ఏం లేవండి, అల్లాడిపోయారు. కనీసం ఏం లేవు, ఏం అవకాశాలు లేవు.
జగన్ గారు ఏమన్నా
చెప్పండి, మీరు లేడీస్ మీరు మీరు ఎలా ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు?
మాది వెళ్ళి పోలీస్ స్టేషన్ ఎదురు. మా పిల్లలకి ఆ ఫోన్లు వెళ్ళట్లా, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఇంతవరకు వాళ్ళు బయటికి తీసుకురాలే, వాళ్ళకి ఆహారం ఎవరు ఇవ్వట్లా.
ఏం లేదు మేడం, ఇగో
మరి ఏం చేస్తారో చేయండి.
ఇది
మీరు చేయ చేయగలుగుతారా అసలు? వాళ్ళు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు పాపం, వాళ్ళు బయటికి రాలేదు, నన్ను వెళ్ళవట్లేదు, వాళ్ళు రానివ్వట్లేదు, ఇరుక్కుపోయారు. వాళ్ళకి ఆహారం వెళ్ళట్లా, వచ్చిన ఆహారం అంతా వీళ్ళు బస్తాలు బస్తాలు ఇక్కడ పనిచేసి వెళ్ళిపోతున్నారు. చీకటి పడితే ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వాళ్ళ లోపల ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
చెప్పండి, మీ ప్రాబ్లం చెప్పండి. చెప్పండి.
మాకు వాంబే కాలనీలో నీరు వచ్చేసింది. చిన్న పిల్లలు ముగ్గురు ఉన్నారు. ఒక మా నాయనమ్మకేమో కాలు ఇరిగిపోయింది. ఏమి అసలు మేము ఫోన్ చేసి చెప్పినా సరే ఇప్పుడు దాకా ఏం పంపిలే. అక్కడ నుంచి బయట
అంటే బోట్స్ అవి రెస్క్యూ టీమ్ వస్తుంది కదా, మీ దాకా రాలేదు?
రాలేదు అసలు. మా దాకా ఏది రావట్లే. ఇక్కడ దాకా వస్తుంది, సింగనగర్ దాకా, అక్కడ ఆగిపోతుంది. ఇంకా అక్కడ నుంచి లోపలికి రావట్లా. తిండి లేక ఎంతమంది ఇబ్బంది పడుతున్నారంటే అంత.
అంటే డ్రోన్ల ద్వారా హెలికాప్టర్ ద్వారా ఫుడ్ అయితే సర్వ్ చేస్తున్నారు.
అది ఎట్టోటేస్తున్నారులే కానీ మా దా మా దగ్గర దాకా రావట్లా.
మీ ఏరియా వాంబే కాలనీయా?
మేము అక్కడ అక్కడ నుంచి రావట్లేదని మేము బయటకు వచ్చేసాం.
అక్కడైతే రావట్లేదు.
నిన్న పిల్లల్ని తీసుకొని, పిల్లల పాలు, చిన్న పిల్లలు ఆరు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు అంతే. పిల్లల పాలకు లేక బయటకు వచ్చేసాం. అదే అంటున్నా, హెలికాప్టర్లో వచ్చి ఇస్తున్నారు, ఇవ్వట్లేదు అనట్లా. అక్కడ నీళ్లుంటే నీళ్ళల్లో పడేస్తున్నారు. అక్కడ కొట్టుకొని కొట్టుకొని వాళ్ళు ఒక్కొక్కళ్ళే డబ్బా డబ్బాలు తీసుకుంటున్నారు. ఉంటున్న వాళ్ళని ఏం తీసుకోవాలి ఇంకా? మామూలుగా బిస్కెట్లు, డ్రింకులు అన్నీ ఇస్తున్నారు, ఇవ్వట్లేదు అనట్లేదు.
కానీ అందరికీ చేరట్లేదు.
ఎవరికి వాళ్ళు ఒక్కొక్కళ్ళే బాక్స్ బాక్స్ తీసుకుంటుంటే ఉన్నోళ్ళంతా ఏమైపోవాలి? వాళ్ళు ఇస్తుంది మా అందరు పంచుకోమని. వాళ్ళ పైనుంచి కింద పడేస్తున్నారు, ఎక్కడంటే అక్కడ పడేస్తున్నారా ఏంటో. అందరు ఎవరెవరు బాక్సులు బాక్సులు తీసుకెళ్ళిపోతున్నారు. కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోతున్నారు ఆ తిండి కోసం. అక్కడ లేవని మేము బయటకు వచ్చి పడ్డాం. పిల్లలు ఇప్పుడు మనం అంటే ఎలాగన్నా ఉండొచ్చు, పిల్లలు పాలకు కూడా లేకపోతే ఎలాగని చెప్పి మేము బయటకు వచ్చేసాం.
మీరు అక్కడ నుంచి ఎలా బయటకు వచ్చారంటే వాటర్ ఇక్కడ వరకు వచ్చేసాయి కదా.
ఇక్కడ దాకా వచ్చింది, అక్కడ నుంచి కొంచెం ఇక్కడ దాకా పడవలో దించారు. కడుపుతో మా మేనత్త ఏమో కడుపుతో ఉంది, మా పిన్నేమో కళ్ళు తిరిగి పడిపోయింది. పిల్లల్ని వేసుకొని ఇంకో దింపమంటే అక్కడ దాకా దించితే, అక్కడ నుంచి ఇక్కడ దాకా లారీలో దించితే అదంతా నడుచుకుంటే మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం.
ఓకే.
నీళ్ళు ఇక్కడ దాకా ఉన్నాయి. ఇంక మేమంతా షార్ట్ కట్ దారిలో
అంటే వాంబే కాలనీలో ఇంకా ఎంతమంది ఇరుక్కుపోయి ఉన్నారు అక్కడ? మీరు
చాలా మంది ఉన్నారు మా బిల్డింగ్ లో. అందరు ఎటు వాళ్ళు ఎటు వెళ్ళిపోయారు. ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు బిల్డింగ్ లో. బిల్డింగ్ పైన హెలికాప్టర్లో వచ్చి వేస్తున్నారు, అటు పక్క వేస్తున్నారు, ఇటు పక్క ఇంకా రావట్లేదు ఏంటబ్బా అని చెప్పి మేము ఇంకొచ్చేసాం. తిండికి చాలా అయితే ఇబ్బంది పడ్డాం, నీటికి తిండికి.
ఏదైనా గవర్నమెంట్ ఆదుకోవాలి మేడం. చాలా నష్టపోయాం మేము. ఇళ్లలో నుంచి కట్టుబట్టలతో బయటకు వచ్చాం మేడం. మొత్తం ఫ్రిడ్జ్లు గివ్లు టీవీలు మంచాలు బట్టలు మొత్తం కొట్టుకెళ్ళిపోయాం. వరద ఏమీ లేవు.
రెండు లక్షలు ఒక్కొక్క ఇంటికి రెండు లక్షలు
లేదా లక్ష రెండు లక్షలు నష్టం మాకు. ఇప్పుడు ఈ కట్టుబట్టలతో పిల్లలతో బయటకు వచ్చాం. దిగిన తర్వాత మాకు ప్రభుత్వం న్యాయం చేస్తే బాగుంటుంది. చంద్రబాబు నాయుడు మేము ఇవ్వటం లేదు ఒకటే, మాకు న్యాయం చేయాలి. సింగనారు మొత్తం సగం కొట్టిపోయింది, కట్టుబట్టలు బియ్యం కొట్టిపోయినాయి, మొత్తం కొట్టిపోయినాయి, మంచాలు కొట్టిపోయినాయి, టీవీలు కొట్టిపోయినాయి, ఫ్రిడ్జ్లు కొట్టిపోయినాయి, పిల్లల బట్టలు కొట్టుకెళ్ళిపోయినాయి. మొత్తం మాకు చాలా నష్టం మేడం. కానీ గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోవాలి, అది మెయిన్.
మీరు తీసుకెళ్తారా?
సో చూసారు కదా, చాలామంది ప్రజలు ఏం చెప్తున్నారంటే వాళ్ళకి ఫుడ్ చాలామందికి అందట్లేదు, వస్తున్నాయి ఇస్తున్నారు కానీ ఎక్కడో ఉంటున్నాయి, లోపల ఉన్న వాళ్ళకి చాలామందికి అందడం లేదు, వాటర్ కూడా లేవు, మూడు రోజుల నుంచి మేము ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు. సో నేను కూడా వాళ్ళని అడిగాను, ప్రభుత్వం సహాయక చర్యలు చేపడుతుంది కదా అంటే చేస్తున్నారు కానీ చాలామందికి రావట్లేదు, అదంతా స్టార్టింగ్లోనే ఉంటుంది, లోపల వరకు ఎవరు రావట్లేదు, లోపల ముసలి వాళ్ళు ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఉన్నారు, సహాయం అయితే అందడం లేదని అయితే చెప్తున్నారన్నమాట. సో వాళ్ళు మొత్తానికి ఏం చెప్తున్నారంటే వచ్చినా సరే లోపల దాకా వచ్చి మమ్మల్ని చూడండి, మా పరిస్థితి గమనించి మాకు తగిన సహాయం చేయండి అని కోరుతున్నారు. చాలామంది లోపల వాటర్లు ఇరుక్కుపోయారు, వాటర్ ఇక్కడి వరకు వచ్చేసాయని చెప్తున్నారు. సో ప్రభుత్వం ఏదైతే ఉందో చాలామంది అంటే రెస్క్యూ టీం కూడా చాలామంది కొంతమంది పట్టించుకోవట్లేదని కూడా చెప్తున్నారు అనమాట. సో లోపలికి వెళ్ళి లోపల ఉన్నారా లేదా అని ఒకసారి చెక్ చేసి వాళ్ళ పరిస్థితి వాళ్ళ కండిషన్ ఒకసారి చూసి వాళ్ళకి ఏ విధంగా సహాయం చేస్తే బాగుంటుందని ఆ విధంగా సహాయం చేయమని అయితే చెప్తున్నారనమాట. సో ఇప్పటికే చాలామంది ఫుడ్ లేక బయటికి రావాల్సిన పరిస్థితి అయితే ఉంది కాబట్టి ఫుడ్ ఇచ్చే వాళ్ళు కూడా కొంచెం కొంచెం లోపలికి వెళ్ళి వాళ్ళు ఉన్నారా లేదా అని ఒక వన్ మినిట్ అలా చెక్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి New Tv Telugu. కెమెరామెన్ వంశీతో అమృత.